ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్య శ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. ఏప్రిల్ నెల ఏడవ తారీఖు లగాయతు ఏప్రిల్ పదమూడవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారంలో ఉండేటువంటి గ్రహగతులు గమనిద్దాం. ముఖ్యంగా ఈ వారంలో ఎక్కువ సంఖ్యలో గ్రహాలన్నీ మీనరాశి యందు కేంద్రీకృతమవుతూ ఉన్నాయి. మేషరాశి యందు గురుగ్రహము, కన్యారాశి యందు కేతువు, అలాగే కుంభమందు శనికుజులు, మీనరాశి యందు రవి, శుక్ర, వక్రించినటువంటి బుధగ్రహం, అలాగే రాహుగ్రహం. అలాగే ఈ వారంలో చంద్రుడు మీనం, మేషం, వృషభ రాశుల యందు ఆయన యొక్క సంచారాన్ని చేయబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా తులారాశి వారికి ఈ పంచగ్రహ కూటమి చాలా విశేషమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తూ ఉన్నది. ఎందువల్ల అనగా షష్ఠ స్థానంలో కూడి ఉన్నటువంటి గ్రహ సంపత్తి చాలా అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తుంది. షష్ఠ స్థానం ముందు బుధుడు కానీ, రవి కానీ, రాహువు కానీ, చంద్రుడు కానీ, సప్తమంలో ఉన్న గురువు కానీ, ఇలా ఎక్కువ సంఖ్యలో గ్రహాలు అనుకూలిస్తూ ఉండడం అనేటువంటి విషయాన్ని ఈ వారంలో తులారాశి వారికి చూడొచ్చు. మరీ ముఖ్యంగా షష్ఠ స్థానమందు బుధగ్రహం లౌకికమైనటువంటి వ్యవహారాల్లో చాలా విజయాన్ని సాధించి పెడతారు. అనగా మెర్క్యూరీ ఆ పేరుకు తగ్గట్టుగానే బుర్రలో పాదరసం పోసినట్టుగా బుర్ర పనిచేస్తూ ఉంటుంది. అంటే అంత షార్ప్గా పనిచేస్తూ ఉంటుంది బుర్ర. ఏ నిర్ణయాన్ని ఎప్పుడు తీసుకోవాలి, ఎవరి మీద ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి, ఏ ఆధారంతో ముందుకు వెళ్ళాలి, లేదా కోర్టు కేసుల్లో ఏ విధంగా నెగ్గాలి, లేదా వాదనలో ఎలా నెగ్గాలి, లేదా మీరు పనిచేసేటువంటి ఉద్యోగ స్థానాల్లో ఎలా నెగ్గుకుంటూ రావాలి, ఇలా ఎదుటివారిని జయించడానికి కావలసినటువంటి లౌకికమైనటువంటి జ్ఞానాన్ని అంతా కూడా బుధుడిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ భృగు షట్కము శుక్రుని యొక్క స్థితి మాత్రం అంత మంచిది కాదు. దీనివల్ల కొంత ఖర్చు ఉంటుంది. ప్రత్యేకించి కుటుంబ సభ్యుల్లో ఉండేటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారి రూపేణా కొంత ధనాన్ని ఖర్చు పెట్టవలసినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. పుట్టినరోజులకు కానీ, పెళ్ళిళ్ళకు కానీ, శుభ కార్యక్రమాలకు కానీ, తీర్థయాత్రలకు కానీ, మరి ఇతరత్ర లగ్జరీ ఎలక్ట్రానిక్ వస్తువులకు కానీ ధనాన్ని ఖర్చు పెట్టవలసి వస్తుంది. ఇంకా షష్ఠరాహువు షష్ఠ రవి ఆరోగ్య హేతువులు, అనగా ఏ విధమైన అనారోగ్య సమస్య ఉన్నా వారు ఈ వారంలో అటువంటి సమస్యల నుండి బయటపడేస్తారు. త్వరగా వాటి నుండి కోలుకోవడానికి అనగా రికవరీ రేట్ అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా స్పీడ్గా తొందరగా అనారోగ్య సమస్యల బారి నుండి బయటపడడానికి ఈ గ్రహస్థితి చాలా ఉపయుక్తంగా ఉంటుంది. అయితే కోపం అధికంగా ఉంటుంది. ఈ వారంలో క్షణికావేశంలో ఏ విధమైనటువంటి నిర్ణయాన్ని కూడా ఈ రాశివారు తీసుకోవద్దు. ప్రత్యేకించి ఉద్యోగ విషయాల్లోనే కొంత తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆచితూచి నిర్ణయం తీసుకుంటూ ఉండాలి. ఉద్యోగం కాపాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేయాలి. ఉద్యోగం మార్పు చేసేటువంటి తరుణంలో ఒకటికి రెండు సార్లు ఆలోచన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. వ్యాపార పరంగా తులారాశి వారి యొక్క స్థితిగతులు చాలా బాగున్నాయి. విద్యార్థిని విద్యార్థులకి ఈ గ్రహ సంపత్తి చాలా అద్భుతంగా ఉపయుక్తంగా ఉంటుంది. మంచి ఫలితాలని అందుకోగలుగుతూ ఉంటారు. అలాగే స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి చాలా మానసికంగా ప్రశాంతంగా ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి స్త్రీలు సైతం లాభపడడానికి అవకాశం ఉంటుంది. సంతాన సౌఖ్యం ఉంటుంది. తులారాశి వారి ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. అలాగే ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఒకటి, అదృష్ట వర్ణము కాషాయము. తదుపరి వృశ్చిక రాశి.